నమస్కారం మొన్నటి దినమున మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అత్యవసర సమావేశం జరిగింది ఆ సమావేశానికి సంబంధించి కొన్ని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత పైన ఉంది కాబట్టి తెలియజేస్తూ ఉన్నాం అత్యవసర సమావేశంలో కమిషనర్ గారు వ్యవహరించిన తీరుపై ఎంతో బాధాకరమైన విషయం దాని విషయం ఏంటంటే ముప్పై ఇరవై మూడు ఉన్నాయి మొత్తం ఈ ఇరవై ఈ ఈ ఇరవై రెండు అంశాలలో చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి స్థలాన్ని రిజిస్టర్ ఆఫీస్కు బదలాయింపు ఒక్క రూపాయి డబ్బులు లేకోకుండా వరదరాజుల రెడ్డి గారి లెటర్ పైన పదహైదు సెంట్లు స్థలం కేటాయించుట కొరకు ఒక సబ్జెక్ట్ ఉంది వర్కర్స్కి సంబంధించిన ఆరు వందల మంది వర్కర్స్కి సంబంధించి చెప్పులు బట్టలు కొబ్బరి నూనె ఇటువంటివన్నీ ఆమోదం తెలిపాల్సినవి కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా కమిషనర్ గారు కౌన్సిల్ ఎట్లా జరపాలనే తెలియనితనంతో అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చినాడు కాబట్టి వచ్చిన తప్పేం లేదు కొంచెం అవగాహన కల్పించుకొని చేసి ఉంటే ఇటువంటి రచ్చ జరిగేది కాదు ఇతను వచ్చిన నుంచి ఏ ఒక్క సం ఏ ఒక్క మీటింగ్ కూడా సక్రమంగా జరిపిన దాఖలాలు లేవు ప్రతి మీటింగు ప్రతిదీ కూడా ఒక టీడీపీ కార్యకర్తలాగా ఒక లీడర్ లాగా వ్యవహరిస్తున్నాడు ఆయన కమిషనర్ లాగా వ్యవహరించడంలే ప్రతి అధికారి పైన నిన్ను సస్పెండ్ చేస్తా నిన్ను రిమూవ్ చేపిస్తా నువ్వు నాకు వద్దు అని చెప్తా వస్తున్నాడు ఇది ఎంతవరకు ఆయనకు భావ్యం దాంట్లో కొన్ని విషయాలు ప్రస్తావించాల్సింది కాబట్టి ప్రస్తావిస్తాను బడ్జెట్ గురించి అని చెప్పినాడు ఈ అజెండాలో బడ్జెట్ కేటాయింపులు ఏమున్నాయి దానికి ఇంత వాళ్ళ దానికి ఇంత ఎక్కడన్నా ఉందా ఏముంది బడ్జెట్ కేటాయింపులు అసలు బడ్జెట్ కేటాయింపులే లేవు మనకు నవంబర్ అక్టోబర్ నెలలో అక్టోబర్ నెలలో వచ్చిన మూడు కోట్ల ఇరవై లక్షలు మనకు వచ్చింది మనకు ఖర్చు అయింది కోటి డెబ్బై లక్షలు మనకు ఆదాయము మనకు వచ్చినదైతే కోటి డెబ్బై లక్షలు మన మున్సిపాలిటీ ఖర్చు పెట్టింది మూడు కోట్ల ఇరవై లక్షలు అనేది మాత్రమే ఉంది అదేం తప్పుగా ఆ సిసి దీంతో ప్రచురించినాడు తప్పేముంది దీంట్లో గౌరవ సభ్యులకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది మా చైర్మన్ గారు మీకు లెటర్ ఇచ్చినారు ఏమని ప్రతి మీటింగ్లో ఫస్ట్ అంశంగా మన ఖర్చులు మనకు వచ్చిన అమౌంట్ ఎంత ఈ నెలకు అనేది రావాలని చెప్పి ఉంటేనే ఇది ప్రచురించినారు దీంట్లో ఉంది ఏం దీంతో తప్పుగా ఏముంది కమిషనర్ గారు నువ్వు తినేదిందే నేను తినేదిందే ఊరు తినేది దీనిలో లేదంటే ఎమ్మెల్యే గారు తినేదిందే ఏం తప్పుగా ఉంది నువ్వు అతన్ని సస్పెండ్ చేస్తా అంటావు అతనేదో చెయ్యరాని నేరం చేసినట్టు ఫీల్ అవుతున్నావు నువ్వు చేసి చేయరాని నేరాలన్నీ చేస్తున్నావు నువ్వు ఘోరాలు నేరాలు ఉన్నాయి ఇంకొకటి ఒకటి లాస్ట్ ఇరవై రెండు అంశం నాకు తెలియకుండానే నాకు వచ్చిందంటావు ఇది ఎవరి సంతకం బా కౌన్సిల్ చర్చ విషయం నువ్వు పెట్టింటేనే కదా అతను కౌన్సిల్ సబ్జెక్ట్ తెచ్చింది ఇది కాదా ఆ పిల్లోడు ఎస్సీ అనే ఉద్దేశంతో నువ్వు ఇదంతా చేస్తున్నావు అతన్ని ఇబ్బంది కలిగ చేస్తున్నావు పాపం వాళ్ళ నాయన ఉద్యోగం ఆ పిల్లోనికి వస్తే నువ్వు ఓర్చుకోలేనట్లున్నావు నువ్వు ఇచ్చినదే అజెండాకు సబ్జెక్ట్ చేస్తే తప్పంటావా ఎట్లా తప్పు ఇది నిన్నటి మొన్న రోజున అందరూ ప్రజలు గమనించుంటారు కమిషనరు తీరు ఎట్లా ఉన్నాయి అది కౌన్సిల్ హాల్లోని లేచినాడు మైక్ తీసుకున్నాడు మేడం అడిగింది సిసి గారిని ఎందుకు మీరు మార్చినారన్నారు అన్నారు మైక్ తీసుకునేప్పటి నుంచి విపరీతమైన టెంప్ట్ అయ్యి మనిషి మాట్లాడినాడు ఆ మాట్లాడేదానికి కారణం ఏంటంటే కొండారెడ్డి వరదరాజుల రెడ్డి కుమారుడు కొండారెడ్డి ఇతను ఆర్డర్ వేసినాడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు మీటింగ్ జరగద్దు జరపకూడదు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్పి ఆర్డర్ వేసినాడు కొండారెడ్డి మనస్సాక్షి మీద వేసుకొని చెప్పమను కమిషనర్ ఫోన్ చేసి చెప్పినావా లేదా నువ్వు మీ స్వామి ఆయన రాధాస్వామి మీద ప్రమాణం వేసి చెప్పుకున్నారండి ఈ మీటింగ్ జరగద్దని చెప్పినావా లేదా దానికే కమిషనర్ గారు అంత హై పిచ్లో మాట్లాడినాడు చైర్మన్ గారిని అంత అన్యాయంగా మాట్లాడినాడు మీరందరూ చూసింటారు ఈవెన్ లాస్ట్ గ్యాడ్కి వచ్చినాడు కమిషనర్ అంటే వరదరాజుల రెడ్డి గారు చైర్మన్ పక్కలో కూర్చొని ఉంటే ఇతను బయటికి వచ్చి రాండి అని అతనే లీడర్ లీడర్ అయినట్టు రెడ్డిని కమిషనర్ గారు పిలుచుకొని బయటికి పోతూ ఉన్నాడు అంటే ఒక కమిషనర్గా ఉండి ఒక ఎమ్మెల్యేని పిలుచుకొని పోతూ ఉన్నాడు దానికి నాకు అనిపించింది వరదరాజు రెడ్డి గారి మీద ఈయన మనిషి ప్రజెంటు మైండ్ అనే అనేదానికి సమ్మ సరిపోతుంది ఆ మాట పెద్ద ఆయనకు ఎందుకు కమిషన్ పిలిస్తే నువ్వు పోయేది ఏందయ్యా ఎట్లా పోతావు నువ్వు నువ్వు మనిషి ప్రజెంట్ అయ్యే కానీ మైండ్ ఆబ్సెంట్లో ఉండవు ఈ ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జరగవద్ద దానికి ఈ వరదరాజుల రెడ్డి గారు మూడవ అంశం మూడో అంశము రిజిస్టర్ ఆఫీసును ఇప్పుడు ఉండే ప్లేస్లో నుంచి తీసేసి ఎదురుగా మున్సిపాలిటీ స్థలం ఉంది పెట్రోల్ బంకు పక్కలో రాజన్న క్యాంటీన్ అనేది పెట్టి ఉన్నాం మేము గతంలో అది మళ్ళీ మున్సిపాలిటీకి అప్పచెప్పినాం ఆ అప్పచెప్పిన దాంట్లో వీళ్ళు వరదరాజు రెడ్డి లెటర్ ఇచ్చి కనీసం అంటే ముప్పై నలభై కోట్ల విలువ అవుతుంది దీన్ని రిజిస్టర్ ఆఫీస్కు అప్పణంగా అప్పచెప్పాలనే ప్రయత్నం చేసినాడు ఆ ప్రయత్నాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము రద్దు చేస్తున్నామనే ఆలోచనతో ఈ మీటింగ్ జరగకోకుండా చేసినాడు అసలు ఒక మున్సిపాలిటీకి ముప్పై నలభై కోట్ల విలువ చేసే ఆస్తిని ఒక రిజిస్టర్ ఆఫీస్కి అప్పచెప్పాల్సిన అవసరం ఏముంది ఏమన్నా రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏమన్నా ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఏమైనా డబ్బులు మున్సిపాలిటీకి పే చేసినారా ఒక్క రూపాయి పే లేదంట ఊరికి ఇవ్వాలంట ఇట్లనే వరదరాజుల రెడ్డి ఈ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉండే ఒక ఎకరా పదహైదు సెంట్లు అనుకుంటా సార్ ఇంచుమించు ఆయనది ప్రస్తుతం ఇస్కాన్ టెంపుల్ ఉంది ఇస్కాన్ టెంపుల్ కంటే ముందు ఒక ఆడిటోరియం ఉన్నది కళాక్షేత్రం జూటూరు కళాక్షేత్రం అని ఉన్నది ఆ జూటూరు కళాక్షేత్రాన్ని కూడా ఇదే వరదరాజుల రెడ్డి హయాంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు టీడీటీగా అప్ప చెప్పినాడు మేము దీన్ని మెయింటెనెన్స్ చేయలేము కాబట్టి ఇది మీరు తీసుకోండి అని ఆ రోజు ఈయన అవగాహన లేక చదువు లేకనో అవగాహన లేకనో తెలియకనో తెలుసో టీటీడీకి చెప్తారా అంత పెద్ద ఆస్తిని ఎకరా చిల్లరా ఈరోజు అదే మనకు ఉంటే ఏ నలభై ఏ రెండు వందల కోట్లో మూడు వందల కోట్ల ఆస్తి అవుతుంది దాన్ని టీడీకి అప అప్పజెప్పి టీటీడీకి వాళ్ళు వాళ్ళు మెయింటెనెన్స్ చేయలేక ఈరోజు ఇస్కానికి ఇచ్చినారు ఇచ్చిన నేను తప్పు పట్టడంలే ఇస్కానికి ఇచ్చిన ఆ రోజు మనము టీటీడీకి ఇవ్వడమే తప్పు టీటీడీ బోర్డుకి ఇవ్వడమే తప్పు అంత స్థలాన్ని ఆ రోజు ఆ స్థలం పోగొట్టినావు ఈరోజు ఉండే పదహైదు సెంట్లు ముప్పై నలభై కోట్లు అవుతుంది దాన్ని పోగొట్టాలని ఈ అజెండాకు తెచ్చి తీర్మానం చేయాలని చూస్తావు అక్కడ మన మున్సిపాలిటీకి సంబంధించి ఒక రూమ్ కట్టుకుంటే ఒక బిల్డింగ్ కట్టుకుంటే కనీసం అంటే నాలుగైదు లక్షలు ప్రతి నెల ఆదాయం వస్తుంది మనకు దాంతో మున్సిపాలిటీకి బా మేలు జరుగుతుంది అట్లాంటి మేలు మనం చేయం ఎవరికో అప్పనంగా అప్పచెప్పాలా అనే ఆలోచనతో చేస్తున్నావు ఈ మీటింగ్ రద్దయ్యేదానికి కూడా కొండారెడ్డి ఆదేశం కమిషనర్ గారికి ఇచ్చింది కూడా అదే లేదంటే ఎందుకు మీటింగ్ రద్దవుతుంది ఎక్కడ తప్పు ఉంది ఇది కమిషనర్ గారే ఇచ్చినారు అజెండా చేర్చమని ఆయన సంతకం ఉంది నా సంతకం లేదు అంటాడు ఇచ్చినాక దీంతో అజెండాలోకి వచ్చింది తప్పేముంది ఈ అజెండాలో ఎక్కడే కానీ ఈ కమిషనర్ వచ్చిన కానీ ఇంకా ముందు కమిషనర్లు కానీ కమిషనర్ గారి సంతకాలు ఉండవు లేవు ఎక్కడే కానీ సంతకాలే లేవు ఏ కమిషనర్లో లేవు ఈయన కొత్తగా వచ్చిన సంతకం కావాలన్నాడు ఎస్ నాలుగు నెలలు ఐదు నెలలు జరిపినావు కదా దానిలో ఏ అజెండాలో అయినా నీ సంతకం ఉందేమో చూపిస్తావా లేదే ఈరోజు ఎందుకు వచ్చిన ప్రశ్నే ఎంత దారుణంగా ఈ ప్రొద్దుటూరును ఏ ఒక్క డెవలప్ లేకుండా చేస్తున్నారంటే ఈ వరదరాజుల రెడ్డి అండ్ ఆయన కొడుకు ప్రతిదీ అడ్డమే ప్రతిదీ అడ్డమే ఇది మేము అడ్డం పడితే తప్ప రిజిస్టర్ ఆఫీస్కి సంబంధించిన స్థలాన్ని మేము రద్దు చేయాలనే ఆలోచన వస్తే మా తప్పంట ఆయన చెప్పింది చేయాలంట మేము ఆమోదం తెలిపి వాళ్ళకు ఊరికి ఇవ్వాలంటున్నాడు ఈ స్థలాన్ని ఎందుకు ఇస్తాం ప్రజల ఇది అంతకు ఇష్టం ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టుకోమను రెవెన్యూ వాళ్ళని అడగమనండి రెవెన్యూ స్థలాలు ఎక్కడన్నా ఉంటే రెవెన్యూ స్థలాలు అడగండి వాళ్ళ ఇటువంటి స్థానిక సంస్థల స్థలాలు అడగకూడదు ఇవ్వకూడదు రెవెన్యూ స్థలం ఎక్కడన్నా డీకేటీనో ఏ ఉంటే అక్కడ పోయి కట్టుకోమనండి అంతేగాని ఇంత మెయిన్లో అక్కడ ఏం అవసరం రిజిస్టర్ ఆఫీసు కనీసం మనకు నలభై కోట్లు ఇస్తంటే దాని వాల్యూ కట్టిస్తంటే మున్సిపాలిటీకి ఎస్ మనం ఇద్దాం ఒక్క రూపాయి లేదంట ఫ్రీగా ఇవ్వాలంట ఆయన లెటర్ ప్యాడులోనే ఆయన లెటర్ ప్యాడులోనే రాసి ఇచ్చినాడు దీనికోసం నిన్నటి మీటింగ్ అంత అల్లరి చేసినాడు కొండ దీనికి అంత మూల కారణం గారు మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తాడా మీరు అన్ని మీటింగ్లకు ప్రజెంట్ అవుతున్నారు కానీ మైండ్ ఆబ్సెంట్లు ఉంది ఇది కూడా ప్రజలందరూ కూడా నేను చెప్పిన విషయం ఒక్కసారి ఆలోచన చేయండి నేను చెప్పింది మనిషి ప్రజెంటు మైండ్ ఆబ్సెంట్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి